నమస్తే అండి, నేను మీ గోపి రాజా. ఇప్పుడు మనం కంకిపాడులో ఉండే ఫోపిల్ డ్రోన్ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ ఒక రీసెర్చ్ సెంటర్లో ఉన్నాము. ఇక్కడ మనం ఏంటంటే అగ్రికల్చర్ డ్రోన్స్ గురించి ఎంతో ప్రయోగాలు చేస్తూ రైతులకు కూడా అందుబాటులో తీసుకొస్తామనేది జరుగుతూ ఉంది. ఇక్కడ మనం ఒక 10 లీటర్ కెపాసిటీ అగ్రికల్చర్ డ్రోన్ ఏదైతే ఉందో దాన్ని కొన్నాక అంటే తీసుకున్నాక నుంచి ఫీల్డ్ లెవెల్లో ఏ విధంగా వాడాలి అంటే ఈ వీడియో ఒక్కటి చూస్తే మీకు మొత్తం అర్థమైపోవాలి అన్న ఉద్దేశంతో, మీకు ఉన్న ఎటువంటి కన్ఫ్యూజన్ అయినా పోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో సిరీస్ అనేది తీస్తామనేది జరిగింది. ఇప్పుడు మనం ఒక అగ్రికల్చర్ డ్రోన్ దగ్గరికి వెళ్ళి దాన్ని ఎట్లా ఫ్లై చేయాలి, తీసుకునే ముందు ఫ్లై చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అన్నీ కూడా మనం స్టెప్ బై స్టెప్ అనేది చూద్దాం రండి. ఇప్పుడు మన దగ్గర ఇక్కడ 10 లీటర్ల కెపాసిటీ అగ్రికల్చర్ డ్రోన్ అనేది ఉంది. ఈ అగ్రికల్చర్ డ్రోన్ని స్టెప్ బై స్టెప్ ఎట్లా వాడాలనేది మనం చూద్దాము. ఫస్ట్ ఒక అగ్రికల్చర్ డ్రోన్ ఎట్లా ఉంటుందంటే ఇట్లా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటాం అనమాట. కంప్లీట్ డ్రోన్ని మనం ఇట్లా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటాం. ప్రొపెల్లర్స్ కానీ మొత్తం కంప్లీట్ డ్రోన్ ఏంటంటే ఇట్లా మనం ఫోల్డ్ చేస్తాము. ఇక్కడ మనం ఫోల్డ్ చేశాక నెక్స్ట్ ఏం చేస్తామంటే ఫస్ట్ థింగ్ ఇక్కడ మనం పార్ట్స్, డ్రోన్ యొక్క పార్ట్స్ గురించి చూద్దాం. ఇది ప్రొపెల్లర్, ఈ ప్రొపెల్లర్ CCW అని ఉంది కదా, సో ఇది యాంటీ క్లాక్ ప్రొపెల్లర్ అనమాట. ఇది యాంటీ క్లాక్ అంటే ఈ యాంటీ క్లాక్ వైపు తిరిగిద్ది అనమాట. నెక్స్ట్ మీరు ఇక్కడ చూసుకుంటే ఈ ప్రొపెల్లర్లో ఇక్కడ పైన CW అని ఉంది. ఈ CW propeller వచ్చి క్లాక్ సైడ్ తిరిగిద్ది, ఇట్లా క్లాక్ సైడ్ తిరిగిద్ది. అసలు ప్రొపెల్లర్ యాంటీ క్లాక్ క్లాక్ అని ఎట్లా తెలుసుకోవచ్చు అంటే ఈ ప్రొపెల్లర్ దగ్గర ఈ కర్వ్ ఏదైతే ఉందో, ఆ ఎయిర్ అనేది ఇక్కడ హిట్ అయ్యి ఇట్లా పుష్ చేస్తుంది. సో ఇది క్లాక్. ఓకే, సో ఇక్కడ కర్వ్ దగ్గర ఎయిర్ హిట్ అయ్యి ఇట్లా పుష్ చేస్తుంది. సో ఇది యాంటీ క్లాక్. అట్లా దాని విధంగా ప్రొపెల్లర్ అనేది క్లాక్ యాంటీ క్లాక్ అనేది మనం ఐడెంటిఫై చేయడానికి అవకాశం అనేది ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి 10 లీటర్ కెపాసిటీ డ్రోన్కి ట్యాంక్ ఉంది కదా, ఈ ట్యాంక్ లోపల ఇక్కడ ఫిల్టర్ ఉంటుందండి. ఈ ట్యాంక్ లోపల ఇక్కడ ఫిల్టర్ ఉంటుంది. ఏమన్నా నలకలు కానీ ఏమైనా కానీ ఈ ఫిల్టర్లు ఇక్కడ అడ్డుపడిద్ది. ఇంకా అప్పటికి ఇంకా నలకల కిందకి వెళ్తే అక్కడ లోపల కూడా ఫిల్టర్ ఉంటుంది అనమాట.
అక్కడ లోకల్ కూడా ఫిల్టర్ ఉంటుంది. రైతులు ఏం చేస్తున్నారంటే మ్యాక్సిమం మందు కొట్టిన తర్వాత అట్లాగే తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటున్నారు. అది చాలా తప్పు. అట్లా కాకుండా ఫస్ట్ ఏం చేయాలంటే వాళ్ళు 10 ఎకరాలు 20 ఎకరాలు కొట్టాక సాయంత్రం క్లీన్ చేసి దాన్ని మొత్తం జల్లెడంతా క్లీన్ చేసి దాన్ని లోపల పెట్టుకోవాలి తప్ప అట్లా విడిగా పెడతాం వల్ల ఏంటంటే మొత్తం డ్రోన్ అనేది స్పాయిల్ అవడానికి, అదే ట్యాంక్ మొత్తం బ్లాకేజ్ అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి అనమాట. ఖచ్చితంగా వాళ్ళు కొట్టిన తర్వాత లాస్ట్లో ఖచ్చితంగా ఒక ఎంటీ ట్యాంక్ అనేది స్ప్రేయింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరు ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ స్ప్రేయింగ్ నాజిల్ ఉంది. ఇక్కడ మీరు స్ప్రేయింగ్ నాజిల్ ఉంది. ఈ స్ప్రేయింగ్ నాజిల్కి ప్రెజర్ లాక్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. అంటే మనం డ్రోన్ టేక్ ఆఫ్ చేసేటప్పుడు దీన్ని ఇట్లా లూజ్ చేసి నాజిల్లో ఉండే ప్రెజర్ని తీయాలి. దీన్ని లూజ్ చేసి నాజిల్లో ఉండే ప్రెజర్ తీస్తే మాత్రమే దాంట్లో నుంచి ఎయిర్ పోయి లోపల లిక్విడ్ అనేది బయటకు వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఫిల్టర్లు ఉంటాయి. ఈ ఫిల్టర్లు ఏమైతాయి అంటే ఒక్కోసారి ఈ నాజిల్స్ ఏమవుతాయి అంటే ఒక్కోసారి బ్లాక్ అవుతాయి. బ్లాక్ అయితే కొంతమంది ఏం చేస్తారంటే పినిస్ పెట్టి పొడుస్తారు. అట్లా పొడవకూడదు, క్లీన్ చేయాలి. వాటి మామూలు బ్రష్తో క్లీన్ చేయాలి. నెక్స్ట్ దీన్ని ఇట్లా తీసి ఇట్లా కింద కనాలి. ఇట్లా కిందకంటే దీని లోపల ఫిల్టర్ ఉంటుంది, ఆ ఫిల్టర్ కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మొత్తం కూడా మనం బ్రష్తో క్లీనింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఈ లోపల ఫిల్టర్ క్లీన్ చేసుకోవాలి, ఈ బ్రష్తో క్లీన్ చేసుకోవాలి తప్ప మనం పెనిస్తో అనేది పొడవకూడదు. అట్లా పొడిస్తే మనం ఖచ్చితంగా ఈ నాజిల్స్ హెడ్లు అనేవి పాడైపోతాయి. అదేమో దారలాగా పడి రైతుకు నచ్చదు, ముందు వేస్ట్ అయిపోద్ది అని చెప్పి రైతుకు నచ్చదు. సో ఖచ్చితంగా దాన్ని టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ రెండు జీపీఎస్లు ఉన్నాయి. ఇదొక జీపీఎస్, ఇదొక జీపీఎస్. ఈ జీపీఎస్ ఫ్రంట్ డైరెక్షన్లో ఉన్నాయి, ఈ జీపీఎస్ ఫ్రంట్ డైరెక్షన్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మీరు కెమెరా, డ్రోన్ కెమెరా ఉందన్నమాట. ఆ డ్రోన్ కెమెరా ద్వారా ఏంటంటే అవతల గట్టు అనేది మనకు తెలిసింది. ఆ గట్టు ఎంత దూరంలో వెళ్తుంది ఏంటో తెలిసింది. కానీ మనకు టైం ఉండదు, కెమెరా చూసే అంత టైం అనేది ఉండదు అనమాట. నెక్స్ట్ మీకు ఇక్కడ రెండు లైట్లు ఉన్నాయి చూసారు. ఎల్ఈడి లైట్ల ద్వారా ఏంటంటే సాయంత్రం పాటు ఎప్పుడన్నా 6:30 7ంటికి ఎగరేస్తున్నప్పుడు చేలో చీకటిగా ఉందనుకోండి, ఆ లైట్లు దోసుకొని డ్రోన్ వెనక్కి తెచ్చుకుంటే అవకాశం ఉంది. కానీ ఆ లైట్లు కానీ కెమెరా కానీ పనిచేయాలంటే ఖచ్చితంగా కేబుల్ పెడితేనే, అంటే మొబైల్ యాప్కి కేబుల్ పెడితే మాత్రమే అది పనిచేయడానికి ఆస్కారం ఉంది. ఇది కొన్ని డ్రోన్కి సంబంధించిన పార్ట్స్. ఇంకా మీరు ఇంకొంత తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ మీకు ఇక్కడ కింద ఏదైతే ఉందో, అది డ్రోన్ యొక్క స్ప్రేయింగ్ మోటార్ అనమాట. ఆ డ్రోన్ యొక్క స్ప్రేయింగ్ మోటార్లో నుంచి నీళ్లు బయటకు వస్తాయి. ఈ spraying motor inlet, దీని నుంచి ఆ మోటార్ నీళ్లు లాక్కొని ఈ నాజిల్స్ ద్వారా బయటకు అనేది పంపిస్తానికి ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ పవర్ ఇవి ఏవైతే ఉన్నాయో, ఇవి ఇక్కడికి ఆల్రెడీ కనెక్ట్ చేసిన ఏవైతే ఉన్నాయో అవి పవర్ కేబుల్స్. ఈ దీని ద్వారానే డ్రోన్కి బ్యాటరీ పవర్ అనేది వెళ్తూ ఉంటుంది. ఆల్రెడీ మన టీం అది కనెక్ట్ చేస్తూనే జరిగింది. సో మన వాళ్ళు మొత్తం అంతా రెడీ చేశాక మళ్ళీ మనం ఒకసారి చూద్దామండి. సో మనం బ్యాటరీ సెట్ అనేది ఇక్కడ పెట్టాము. దీని యొక్క బ్యాటరీ యొక్క బ్యాలెన్సింగ్ కేబుల్ అంటారు. ఈ తెల్ల కేబుల్ ఏవైతే ఉన్నాయో ఈ బ్యాటరీ యొక్క బ్యాలెన్సింగ్ కేబుల్ అంటారు. ఈ బ్యాలెన్సింగ్ కేబుల్ ముందు పడి ఒక్కోసారి సరిగ్గా ఛార్జింగ్ ఎక్కదు. ఛార్జింగ్ ఎక్కకపోవడం వల్ల ఏంటంటే మెయిన్ పోర్ట్ ఎర్రర్ అని వచ్చింది ఛార్జర్లో. మెయిన్ పోర్ట్ ఎర్రర్ అంటే ఏంటంటే ఈ క్లిప్పులు సరిగ్గా కూర్చోకపోతే ఛార్జర్లో మెయిన్ పోర్ట్ ఎర్రర్ అనేది వస్తుంది. నెక్స్ట్ తర్వాత ఈ క్లిప్పులు ఏవైతే ఉన్నాయో ఈ క్లిప్పులు మనం డ్రోన్ కనెక్ట్ చేసే క్లిప్పులు అనమాట. మన పర్సన్ అది పెట్టి చూపిస్తాడు. సో మీరు అది పెట్టిన తర్వాత మీరు ఏం చేయాలంటే మల్టీమీటర్తో అసలు వోల్టేజ్ ఎంత ఉందో చెక్ చేయాలి.
ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ డివైస్ ఏదైతే ఉందో దీన్ని మల్టీమీటర్ అంటారు అనమాట. ఈ మల్టీమీటర్ అనేది జనరల్గా ఎటువంటి ఎలక్ట్రికల్ షాప్లో అయినా దొరికిద్ది, ఏ ఊర్లో అయినా దొరికిద్ది. కానీ ఈ మల్టీమీటర్ అనేది చాలా ఇంపార్టెంట్ డివైస్. డ్రోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మల్టీమీటర్ని ఖచ్చితంగా తీసుకోండి. ఓకే, ఈ మల్టీమీటర్ మీరు చూసుకోండి, రెండు సింబల్ ఉంటాయి, ఏసీ సింబల్, డీసీ సింబల్ అనేది. ఈ ఏసీ సింబల్ 600 వరకు పెడితే ఏంటంటే మన ఏసీ వోల్టేజ్ ఏదైనా చూసుకోవచ్చు అనమాట. అంటే మన ఇంట్లో వచ్చే కరెంట్ వోల్టేజ్ ఏదైతే ఉందో మొత్తం కూడా ఎన్ని వోల్ట్ వస్తుందని మనం చూసుకోవచ్చు. జనరేటర్ నుంచి వచ్చే అవుట్పుట్ ఒకసారి ఏంటంటే జనరేటర్ నుంచి వచ్చే అవుట్పుట్ ఏమైందంటే 220 నుంచి 240 మధ్య రావాలి. కానీ మనం జనరేటర్ బాగా వాడి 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 లోపల ఆర్మేచర్ అరిగిపోయి, బుష్లు అరిగిపోయి, బేరింగ్లు అరిగిపోవడం వల్ల అది 220 రావడం కాస్త 190 వచ్చింది. సో దాని మీద ఒక్కోసారి మీటర్ పనిచేస్తుంది, మీటర్ పనిచేయదు. అసలు ఎంత వోల్టేజ్ వచ్చిందని తెలుసుకుంటాకి దీన్ని ఏసీలో పెట్టి దీన్ని పెట్టి మనం చెక్ చేసుకోవచ్చు అనమాట, వోల్టేజ్ ఎంత వస్తుందని చెప్పేసి. అదే కనుక ఈ బ్యాటరీలు ఉన్నాయనుకోండి, డ్రోన్ యొక్క బ్యాటరీలు ఉన్నాయనుకోండి, ఆ డ్రోన్ బ్యాటరీ వోల్టేజ్ ఎంత వచ్చిందని చూస్తానికి దీన్ని DC 200లో పెట్టాలి. ఈ DC 200లో పెట్టిన తర్వాత ఈ బ్యాటరీలు ఏవైతే ఉన్నాయో అవి పెట్టి చెక్ చేయాలి. పాజిటివ్ రెడ్ వైర్ రెడ్కి, black wire black, red wire రెడ్కి, black wire black. దీనివల్ల ఎంత వస్తుంది? 25 ఉంది. ఎంత? 25 ఉంది. నెక్స్ట్ తర్వాత ఇది కూడా చెక్ చేసుకోవాలి, 25 ఉంది. సో 25 25 రెండు కలుపుకుని 50 వోల్టేజ్ ఉంటుంది అనమాట. రెండు బ్యాటరీలు పెడుతున్నాం కాబట్టి దీనిలో నుంచి 25, దీనిలో నుంచి 25, రెండు బ్యాటరీలు కలిపి 50 వోల్ట్స్ ఉంటుంది. మనం 50 వోల్ట్స్ ఉన్నప్పుడు మాత్రమే డ్రోన్ ఫ్లై చేయాలి. అంటే లైక్ మనం ఇప్పుడు ఇవాళ మార్నింగ్ ఫీల్డ్కి వెళ్ళామండి, నేను రాత్రి స్ప్రేయింగ్ చేసాం, వచ్చాము, బ్యాటరీలు అక్కడ పెట్టేసాము. ఛార్జింగ్ ఉన్న బ్యాటరీలు, ఛార్జింగ్ లేని బ్యాటరీలు మిక్స్ అయిపోయినాయి. మీరు తెలియకుండా డ్రోన్ పెట్టేశారు, చూసుకోలేదు. యాప్లో వోల్టేజ్ చూపించదు కానీ చూసుకోలేదు, డ్రోన్ బొక్కబోల్తా పడింది. సో ఆ ప్రాబ్లంలన్నీ లేకోకుండా ఉండాలంటే ఒక బ్యాటరీ పెట్టేటప్పుడే, ఒక డ్రోన్ అక్కడ ట్రేలో పెట్టేటప్పుడే ఈ మల్టీమీటర్తో దాని యొక్క వోల్టేజ్ అని ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నప్పుడు 25 25 ఉంది, ఎగరేసుకోవచ్చు. అట్లా మినిమం ఎంతవరకు ఉండొచ్చు? ఒక బ్యాటరీ వచ్చేసేసి 20 to 22 కంటే తగ్గకూడదు. 20 to 22 అంటే 44 వోల్ట్స్. ఆ 44 వోల్ట్స్ కంటే బ్యాటరీ తగ్గకూడదు. నెక్స్ట్ అట్లాగే 25 25 అంటే 50 వోల్ట్స్. 50 వోల్ట్స్ కాడ నుంచి 44 వోల్ట్స్ మధ్యలో మాత్రమే మనం డ్రోన్ బ్యాటరీ వాడుకుంటే ఆస్కారం ఉంది. అంతకంటే తగ్గించి వాడితే కనుక డ్రోన్ యొక్క బ్యాటరీలు పాడైపోతాయి. చాలామంది రైతులు నాకు ఫోన్ చేసి చెప్తా ఉంటారు, సార్ బ్యాటరీలు ఉబ్బుతున్నాయండి, బ్యాటరీలు ఉబ్బుతున్నాయండి అని చెప్పేసి. వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ట్యాంక్ ఫిల్ చేసి కొట్టినప్పుడు 50 వోల్ట్స్ కాస్త 46కి వచ్చింది. సెకండ్ ట్యాంక్ కొట్టినప్పుడు 46 కాస్త 44కి వచ్చింది. థర్డ్ ట్యాంక్ కొట్టినప్పుడు 44 కంటే ఇంకా వోల్టేజ్ డ్రాప్ అయిపోద్ది. సో దానివల్ల ఏంటంటే ఛార్జింగ్ అనేది చాలా వాడేస్తాం వల్ల బ్యాటరీలు తొందరగా పాడైపోయి బ్యాటరీలు ఉబ్బడం అనేది జరిగిద్ది. సో అందుకని రైతులందరికీ నేను చెప్పేది అంటే దయచేసి మీరు అందరూ కూడా కేవలం 22 లోపు మాత్రమే వాడండి. అది ఒక ట్యాంక్ అయినా రెండు ట్యాంకులు అయినా 22 22 44 వాళ్ళకే వాడాలి, అంతమించి తక్కువ వాడటానికి వీలు లేదనమాట. నెక్స్ట్ ఫస్ట్ డ్రోన్కి మనం బ్యాటరీ సెట్ ఫిక్స్ చేసిన తర్వాత సో మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మనం డ్రోన్ బ్యాటరీని వోల్టేజ్ ఎంత ఉందని చెక్ చేసుకున్నాం. ఒక సెట్ బ్యాటరీ, ఒక డ్రోన్ బ్యాటరీ అనేది వోల్టేజ్ ఎంత ఉందో చెక్ చేసుకున్నాం. చెక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే రిమోట్ ఆన్ చేయాలి. రిమోట్ ఆన్ చేయాలంటే చాలా simple trick. 1 2 long press, 1 2 long press. So దానికి ఏం చేయాలంటే ఒకసారి నొక్కి రెండోసారి లాంగ్ ప్రెస్ చేస్తాం, అప్పుడు రిమోట్ ఆన్ అయ్యిద్ది. ఈ రిమోట్ ఆన్ అయిన తర్వాత ఇక్కడ 4 చొక్కలు ఉన్నాయి చూసారా, 4 చొక్కలు ఉన్నాయి చూసారా, 3 చొక్కలకి లైట్ వెలిగింది, 4వ చొక్క లైట్ వెలగాల. ఓకే, అర్థమైందా? 1 2 లాంగ్ ప్రెస్, 3 చొక్కలు వెలిగింది, 4వ చొక్క లైట్ వెలగాల. ఓకే, నెక్స్ట్ రిమోట్ ఆన్ చేసిన తర్వాత ఇది కీ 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 అంటుంది. కీ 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 అంటే అర్థం ఏంటంటే దీని నుంచి సిగ్నల్ ట్రాన్స్ఫర్ అవుతుంది కానీ రిసీవర్ నుంచి సిగ్నల్ దీనికి ట్రాన్స్ఫర్ అవట్లా. సో దాని గురించి మనం ఏం చేయాలంటే బ్యాటరీ అనేది కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాటరీ కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ క్లిప్ ఉంది చూసారు, ఈ క్లిప్ కనెక్ట్ చేస్తాం. సో క్లిప్ కనెక్ట్ అయిపోయింది. సో మనం రెండు క్లిప్లు కనెక్ట్ చేసేసుకున్నాం, yellow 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 connect చేసేసుకున్నాం. కనెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మీరు చూసుకుంటే మీకు ఇక్కడ సౌండ్ రావట్లా, కీ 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 అని సౌండ్ రావట్లా. అంటే ఏంటి, ఈ ట్రాన్స్మిటర్కి రిసీవర్కి మధ్య కనెక్షన్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యింది. సో నెక్స్ట్ మనం ఏం చేయాలా, ఫస్ట్ మనం ఏం చేయాలంటే దీనికి ఒక వాల్యూ ఉంటుంది, దీనికి ఒక బ్లూటూత్ వాల్యూ ఉంటుంది. ఆ బ్లూటూత్ వాల్యూ అనేది రాస్తారు. ఇక్కడ రాశారు చూడండి, T235 అనేది బ్లూటూత్ వాల్యూ రాశారు. అట్లా బ్లూటూత్ వాల్యూ రాస్తారు. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే రిమోట్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ కిందకు వచ్చి బ్లూటూత్ ఆప్షన్లోకి వెళ్ళాలి. ఈ బ్లూటూత్ ఆప్షన్లోకి వెళ్ళాక ఇక్కడ మన బ్లూటూత్ నెంబర్ చూపించింది. ఏ నెంబర్ ఉంది ఇక్కడ బ్లూటూత్ నెంబర్ అంటే 235 అనేది బ్లూటూత్ నెంబర్. ఇక్కడ 235 అనేది బ్లూటూత్ నెంబర్ వచ్చింది కాబట్టి దాన్ని ప్రెస్ చేస్తాం. ప్రెస్ చేసిన తర్వాత అది అడిగిద్ది 1 2 3 4 పాస్వర్డ్. బ్లూటూత్ పాస్వర్డ్ అంతా 1 2 3 4 పేరు చేస్తాం. కనెక్ట్ అయింది. కనెక్ట్ అయిన తర్వాత మనం దీంట్లో నుంచి అగ్రి అసిస్టెంట్ అనే యాప్ ఉంటుంది. ఈ అగ్రి అసిస్టెంట్ అనే యాప్ నొక్కాలి. ఈ అగ్రి అసిస్టెంట్ యాప్ అని నొక్కిన తర్వాత కనెక్ట్ అనే ఆప్షన్ నొక్కాలి. కనెక్ట్ అనే ఆప్షన్ నొక్కిన తర్వాత బ్లూటూత్ అనే ఆప్షన్ నొక్కాలి. ఈ బ్లూటూత్ అనే ఆప్షన్ నొక్కి ఓకే నొక్కాలి. ఇక్కడ మనం చూపించింది అది T12 235 మిగతా అని చూపించింది. ఈ T12 235 అనేది నొక్కాలి. నొక్కి కనెక్ట్ అయింది. కనెక్ట్ అయింది కాబట్టి కనెక్టెడ్ అని వచ్చింది. ఇక్కడ కనెక్టెడ్ అని సింబల్ వస్తే మాత్రం అది కనెక్ట్ అయినట్టు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అది బ్లూటూత్లో పేరు అయితే మాత్రం ఇక్కడ కనెక్టెడ్ అనే ఆప్షన్ వచ్చింది. తర్వాత ఇక్కడ గ్రౌండ్ ప్లాన్ నొక్కాలి. గ్రౌండ్ ప్లాన్ నొక్కితే ఇక్కడ గ్రౌండ్ ప్లాన్ నొక్కితే GPS good, 50 voltage, 24 satellites. So ఇక్కడ మనం చూసుకుంటే కనుక GPS good అని వచ్చింది. ఏమైనా ఎర్రర్ ఉంటే కనుక GPS good అని రాదు, GPS good అని వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ 50 వోల్టేజ్ ఉంది. నెక్స్ట్ 24 శాటిలైట్స్ కనెక్ట్ అయినాయి, ఆల్టిట్యూడ్ మోడ్లో ఉంది. ఓకే, ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఎప్పుడైనా కానీ కొత్తగా ఒక యాప్లో ఈ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఏం చేయాలంటే పైన 3 చుక్కలు నొక్కాలి.
3 చుక్కలు నొక్కిన తర్వాత మళ్ళీ కింద 3 చుక్కలు నొక్కాలి. పైన 3 చుక్కలు, మళ్ళీ కింద 3 చుక్కలు. ఆ 3 చుక్కలు నొక్కిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో ఆ బటన్ నొక్కాలి. ఆ బటన్ నొక్కితే నీకు మ్యాప్స్ అడిగిద్ది, ఏ టైప్ ఆఫ్ మ్యాప్స్ అని చెప్పి. అక్కడ గూగుల్ మ్యాప్స్ కొట్టాలి. తర్వాత రిమోట్ ఏమిటి అని చెప్పి అడిగిద్ది, ఆ రిమోట్ T12 అని నొక్కాలి. ఓకే, నెక్స్ట్ తర్వాత కరెక్ట్ కోఆర్డినేట్స్ అనే స్విచ్ ఏదైతే ఉందో ఆ స్విచ్ ఖచ్చితంగా ఆన్ అవ్వాలి. ఈ మూడు చాలా ఇంపార్టెంట్, మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. రైతులు ఏమంటారంటే, ఇప్పుడు డ్రోన్ ఒక దగ్గర ఉందండి, మేము ఒక దగ్గర ఉన్నాము, డ్రోన్ మా దగ్గరికి, డ్రోన్ మా పక్కనే ఉంది కానీ డ్రోన్ లొకేషన్ చూపించట్లేదు అని చెప్పేసి అంటారు. డ్రోన్ మా పక్కనే ఉందండి, ఫోన్ మా పక్కనే ఉంది, యాప్ మా పక్కనే ఉంది, కానీ డ్రోన్ మా పక్కన చూపించట్లేదండి అని చెప్పేసి అంటది. అప్పుడు ఏం చేయాలంటే first thing agri assistant app connect చేసిన తర్వాత గ్రౌండ్ ప్లాన్లోకి వెళ్ళి ఇక్కడ శాటిలైట్లు ఎన్ని వస్తున్నాయో చూడాలి. శాటిలైట్ 24 వస్తుంది, మినిమం 16 శాటిలైట్స్ వచ్చేంత వరకు చూడాలి. నెక్స్ట్ బ్యాటరీ వోల్టేజ్ 50 వోల్ట్స్ ఉంది. ఓకే, బ్యాటరీ వోల్టేజ్ ఫుల్గానే ఉంది, శాటిలైట్స్ కనెక్ట్ అయినాయి. కానీ డ్రోన్ ఏదైతే ఉందో ఇది డ్రోన్ పొజిషను, ఇది డ్రోన్ యొక్క రిటర్న్ టు హోమ్ పొజిషను. అంటే డ్రోన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయితే ఎక్కడికి వచ్చి ల్యాండ్ అవ్వాలనేది డ్రోన్ యొక్క హోమ్ పొజిషన్. నెక్స్ట్ ఇది రిమోట్ యొక్క GPS location. Remote phone connect చేసాం కాబట్టి ఫోన్లో GPS ఉంటుంది కాబట్టి రిమోట్ యొక్క ఫోన్ యొక్క GPS location. Next తర్వాత ఇక్కడ drone location, return to home location, ఇక్కడ బ్యాటరీ వోల్టేజ్, శాటిలైట్స్. ఒకసారి ఏం జరిగిందంటే డ్రోన్ ఇక్కడే ఉంటుంది కానీ ఈ లొకేషన్ చూపించదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే పైన ఇక్కడ 3 చుక్కలు నొక్కి, మళ్ళీ కింద ఇక్కడ 3 చుక్కలు నొక్కి ఇక్కడ గూగుల్ మ్యాప్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఒక్కోసారి చైనా మ్యాప్స్ ఉంటాయి, అది కాకుండా గూగుల్ మ్యాప్స్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ T12 నొక్కోవాలి. తర్వాత ఇక్కడ కరెక్ట్ కోఆర్డినేట్స్ అనేది ఆన్ చేసుకోవాలి. ఈ సమస్య ఎప్పుడు వచ్చిందంటే ఒక ఫోన్లో యాప్ అని ఇన్స్టాల్ చేసి ఇంకో ఫోన్లో యాప్ ఇన్స్టాల్ చేస్తే ఈ సమస్య. ఓకే, ఈ యాప్ ఇన్స్టాల్ చేసి లాగిన్ అవ్వడానికి కూడా ఒక లాగిన్ పాస్వర్డ్ అనేది ఉంటుందన్నమాట. మీరు మాకు ఎప్పుడైతే డ్రోన్ డెలివరీ తీసుకుంటారో అప్పుడు ఈ లాగిన్ పాస్వర్డ్స్ ఇవన్నీ ఫీల్డ్ లెవెల్లో మీకు ట్రైనింగ్స్ అనేది ఇస్తారు. ఇప్పుడు మీరు చూసుకుంటే డ్రోన్కి ఫ్రంట్ డైరెక్షను, హోమ్ పొజిషను ఇది. నెక్స్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రిమోట్ కంట్రోలర్లో ఇది ఏదైతే జాస్టిక్ కనిపిస్తుందో, ఈ జాస్టిక్ ఏదైతే కనిపిస్తుందో ఇది త్రోటిల్ అంటారు. ఏంటి త్రోటిల్? ఈ త్రోటిల్ అనేది డ్రోన్ పైకి కిందకి వెళ్తానికి హెల్ప్ చేస్తుంది. ఓకే, ఇది యా. ఈ యా ఏంటంటే డ్రోన్ 360 డిగ్రీస్ గుండ్రం తిరగడానికి హెల్ప్ చేస్తుంది. ఇది పిచ్, డ్రోన్ ముందుకి వెనక్కి. రోలు డ్రోన్ లెఫ్ట్కి రైట్కి వెళ్తానికి హెల్ప్ చేస్తుంది. ఈ త్రోటిల్ పిచ్ ఫార్వర్డ్ అంటే డ్రోన్ ముందుకు వెళ్ళిద్ది, పిచ్ బ్యాక్ అంటే డ్రోన్ బ్యాక్ వచ్చింది, రోల్ లెఫ్ట్ అంటే డ్రోన్ లెఫ్ట్ వచ్చింది, రోల్ రైట్ అంటే డ్రోన్ రైట్కి వెళ్ళిద్ది, త్రోటిల్ అప్ అంటే డ్రోన్ పైకి వెళ్ళిద్ది, త్రోటిల్ డౌన్ అంటే డ్రోన్ కిందకు వచ్చింది, యా లెఫ్ట్ అంటే డ్రోన్ 360 డిగ్రీస్. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే డ్రోన్ అనుకోండి ఇట్లా తిరిగిద్ది, ఇదే యా రైట్ అంటే 360 డిగ్రీస్ ఇట్లా తిరిగిద్ది అనమాట. నెక్స్ట్ తర్వాత ఇది ఉంది చూసారా, ఈ స్టిప్ ఏదైతే ఉందో ఇది ఫ్లైట్ మోడ్, అది అరుస్తుంది చూసారా. సో ఇక్కడ యాటిట్యూడ్ మోడ్ అనేది ఏదైతే ఉందో, ఈ యాటిట్యూడ్ మోడ్ ఏదైతే ఉందో ఆ యాటిట్యూడ్ మోడ్లో మాత్రమే డ్రోన్ స్టార్ట్ అయ్యింది. వర్క్ మోడ్లో డ్రోన్ స్టార్ట్ అవ్వదు. ఈ యాటిట్యూడ్ మోడ్లో డ్రోన్ స్టార్ట్ అయ్యింది. రెండోది మాన్యువల్ మోడ్ కానీ వర్క్ మోడ్ కానీ వచ్చింది. థర్డ్ది ఏవి మోడ్ అనమాట. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే రైతులందరూ కూడా, డ్రోన్ వాడే రైతులందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ రెండు మేజర్గా మోడ్స్ ఉన్నాయి.
మన కారుకి న్యూట్రో గేరు ఎట్లాగో ఇది కూడా అంతే ఒక రకంగా చెప్పుకోవాలనుకుంటే. సో ఇక్కడ పైది ఏదైతే ఉందో అది వచ్చేసేసి యాటిట్యూడ్ మోడ్, సెకండ్ది వర్క్ మోడ్. మనకి యాటిట్యూడ్ మోడ్లో ఏం జరిగిద్దంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న బిట్ మ్యాప్ పెట్టి చూపిస్తాను చూడండి. జనరల్గా మనం ఏంటంటే అగ్రి అసిస్టెంట్ యాప్ కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కరెక్ట్గా వచ్చిన తర్వాత డ్రోన్ని టేక్ ఆఫ్ చేసుకుని ముందుకి వెనక్కి లెఫ్ట్కి రైట్కి పంపించుకుని టెస్ట్ చేసుకుంటాం. దాన్ని డ్రై టెస్ట్ అంటారు. ఓకే, దాన్ని డ్రై టెస్ట్ అంటారు. ఇక్కడ నేను ఆ డ్రై టెస్ట్ చేయట్లా. ఖచ్చితంగా రైతులు అనేవాళ్ళు పొద్దున్నే ఖచ్చితంగా డ్రై టెస్ట్ అనేది చేయండి. వారానికి ఒకసారైనా జీపీఎస్ కాలిబ్రేషన్ చేయండి. డ్రై టెస్ట్ చేయండి, వారానికి ఒకసారైనా జీపీఎస్ కాలిబ్రేషన్ చేయండి. జీపీఎస్ కాలిబ్రేషన్ చేయకపోతే డ్రోన్ వైబ్రేషన్ వచ్చేసేసి ఆ డ్రోన్ అనేది సరిగ్గా ఫ్లై అనేది జరగదు. సో డ్రోన్కి ఖచ్చితంగా జీపీఎస్ కాలిబ్రేషన్ చేయండి ఒక వారానికి ఒకసారైనా సరే. ప్లస్ ఈ అగ్రి అసిస్టెంట్ యాప్, బ్యాటరీ ఇవన్నీ కనెక్ట్ చేసుకుని ఒక్కొక్కసారి డ్రై రన్ చేసుకోండి. ఎందుకంటే నీళ్లు పోసి డైరెక్ట్గా ఎగరేసారు అనుకోండి, డ్రోన్లో ఏమైనా ఫాల్ట్ ఉంటే డ్రోన్ బొక్కబాల్తో పడిద్ది. సో దానివల్ల ఏమైందంటే రిపేర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే కనుక పేలోడ్ తగ్గించి మీరు టెస్ట్ ప్లే చేశారనుకోండి, డ్రోన్ క్రాష్ అయినా రిపేర్ అనేది తక్కువగా ఉంటుంది. సో అందుకని అంటే ఖచ్చితంగా మీరు అగ్రి అసిస్టెంట్ యాప్ కనెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఒకసారి డ్రోన్ని ఫ్రీగా టేక్ ఆఫ్ చేసి చెక్ చేసుకోవాలి, అన్ని కంట్రోల్స్ కరెక్ట్ పనిచేస్తున్నాయి అని. కంట్రోల్స్ అన్ని కరెక్ట్ పనిచేస్తున్నాయి అన్నప్పుడే మనం రైతు చేత ముందు కల్పించాలి. చాలామంది రైతులు చేసే తప్పు ఏంటంటే డ్రోన్ తీసుకెళ్ళిపోతారు, ఫీల్డ్లో అక్కడ పెట్టేస్తారు, ముందు కల్పించేస్తారు. అక్కడ ఏమైంది, ఒక్కోసారి అంటే ఉడతలు ఈ పైప్ లోపల దూరం వైర్లు కొట్టేస్తాయి. ఒకసారి ట్రాన్స్పోర్టేషన్ తీసుకెళ్ళేటప్పుడు ఏమన్నా వైర్లు నలిగి వైర్లు ఏమైనా కట్ అయినాయి అనుకోండి, డ్రోన్ డ్యామేజ్ అయ్యింది. సో మనం అట్లాంటి రిస్క్లు ఏమి చేయకోకుండా ఉండటానికి ఫస్ట్ ఏంటంటే డ్రోన్ ఫీల్డ్లో తీసుకెళ్ళంగానే ఖచ్చితంగా డ్రై టెస్ట్ అనేది చేయండి. డ్రై టెస్ట్ చేసిన తర్వాత, ఇప్పుడు నేను డ్రై టెస్ట్ చేయట్లేదు, టైం లేదు కాబట్టి జనరల్గా డ్రై టెస్ట్ చేసిన తర్వాత ఒక చిన్న బిట్ మ్యాప్ పెట్టుకోవాలి. మ్యాప్ ఎట్లా పెట్టాలో చూపిస్తున్నాను. ఇక్కడ న్యూ ప్లాట్ నొక్కి, మ్యాప్ సెలక్షన్లోకి వెళ్ళి పేరు ఇచ్చుకోవాలి. మనం రాజా అని ఇస్తాను, రాజా రాజా అని చెప్పి పేరు ఇస్తాను. రాజా అని పేరు ఇచ్చాక మనం ఎక్కడైతే స్ప్రే చేద్దాం అనుకుంటున్నామో అదొక పాయింట్,
Add boundary point successfully.
దాన్ని కొద్ది తగ్గించి రెండోది ఇంకో బౌండరీ point, దాని పక్కన మూడోది ఇంకో boundary point, నాలుగోది ఇంకో boundary point.
Add boundary point successfully. Add boundary point successfully. Add boundary point successfully.
నాలుగు బౌండరీ పాయింట్లు సెట్ చేశాను. సెట్ చేశాక బౌండరీ పాయింట్ మార్చుకుంటే దాన్ని క్లిక్ చేసుకోవచ్చు. ఏదైతే మార్చుకోవాలనుకుంటున్నారో ఆ బౌండరీ పాయింట్ అక్కడ క్లిక్ చేసుకోవచ్చు. క్లిక్ చేసుకుని పైకి జరపవచ్చు. ఆ బౌండరీ పాయింట్ క్లిక్ చేసుకుని అక్కడ పైకి జరపవచ్చు. పైకి జరిపి సేవ్ నొక్కాలి. సేవ్ నొక్కితే అడిగిద్ది యాడ్ గ్రౌండ్ Success అంటే సక్సెస్ సేవ్ అయినట్టు.
Add ground succeeded.
సేవ్ అయిన తర్వాత మళ్ళీ అడిగిద్ది ఇంకా ఏమైనా సేవ్ చేస్తావా మ్యాప్స్ అని చెప్పి అడిగిద్ది. నేను సేవ్ చేయను అని చెప్తాను, నో నొక్కాను. తర్వాత ఇది నొక్కి రాజా వచ్చింది కదా, ఆ రాజా వచ్చింది. మనం మ్యాప్ పెట్టిన ఏరియా మనకు వచ్చింది. ఇక్కడ మనం ఏం చేస్తాము, షేర్ ప్లాట్ నొక్కుతాం. షేర్ ప్లాట్ నొక్కి రాజా దగ్గర కొద్ది నెంబర్ మార్చాలి. రాజా దగ్గర కొద్ది నెంబర్ మార్చాలి. నెంబర్ మార్చి కన్ఫర్మ్ నొక్కుతాం.
Publish task succeeded.
ఇక్కడ పబ్లిక్ టాస్క్ సక్సెస్ అని వచ్చింది. ఇక్కడ మనం ఫస్ట్ ఏం చేస్తారంటే కనెక్ట్ చేసుకుంటాము, బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకుంటాము.
ఆ వాల్యూ చూసుకుని బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకుంటాము. కనెక్ట్ చేసుకున్న గ్రౌండ్ ప్లాన్ దగ్గరికి వెళ్తాము.
Connected.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకుంటాము. GPS good, 50 volts, 25 satellites, attitude mode. Attitude mode చాలామంది ఏం చేస్తారంటే సెకండ్ స్టెప్లో పెడతారు.
Manual mode.
Second స్టెప్లో చెప్పెట్టి డ్రోన్ స్టార్ట్ చేస్తారు, డ్రోన్ స్టార్ట్ అవుతుంది. సో దాన్ని ఫస్ట్ స్టెప్లో పెట్టుకుని డ్రోన్ స్టార్ట్ చేసుకోవాలి.
Attitude.
ఈ ఫస్ట్ స్టెప్లో పెట్టినప్పుడు ఏమైందంటే మ్యాక్సిమం కమాండ్ ఈ యాప్ ద్వారానే తీసుకుంటుంది, ఆటోమేషన్ ద్వారానే తీసుకుంటుంది మ్యాక్సిమం కమాండ్ ఫస్ట్ స్టెప్లో. సో అందుకని ఎప్పుడైతే డ్రోన్ మీకు అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిందో, ఎప్పుడైతే డ్రోన్ మీరు కంట్రోల్లో తెచ్చుకుందాం అనుకుంటున్నారో దాన్ని సెకండ్ గేర్లోకి తీసుకురండి. నేను ఎప్పుడైతే సెకండ్ గేర్లోకి తీసుకొస్తే డ్రోన్ అనేది మీ కంట్రోల్లోకి వచ్చింది. ఫస్ట్ మోడ్లో పెట్టుకుంటేనేమో డ్రోన్ App మాట ఎక్కువ ఉంటుంది, సెకండ్ మోడ్లో పెట్టుకుంటేనేమో డ్రోన్ మీ మాట ఉంటుంది.
Attitude.
ఓకే, సెకండ్ మోడ్లో పెట్టుకుని డ్రోన్ కంట్రోల్ చేసుకుంటారు. కంట్రోల్ చేసుకున్నాక మనం మ్యాప్ ఎట్లా పెట్టాలో చూపించాం. ఇక్కడికి వెళ్తాం, మనం ఏదైతే మ్యాప్ పెట్టామో ఆ మ్యాప్ చూపించింది. ఇది మనం పెట్టిన మ్యాప్. మ్యాప్ పెట్టిన తర్వాత షేర్ నొక్కుతాం. షేర్ నొక్కి అడుగుతాం, Failed అని వచ్చింది.
Publish task failed.
ఎందుకంటే నేను ఆల్రెడీ సేవ్ చేశాను కదా ఇందాక, అందుకని వచ్చింది. అందుకని మనం ఏంటంటే ఇక్కడ స్టార్ట్లోకి వెళ్ళాలి. స్టార్ట్లోకి వెళ్ళి ఇది నొక్కితే మనం వచ్చేసింది, మనం మ్యాప్ పెట్టిన ఏరియా వచ్చింది. మ్యాప్ పెట్టిన ఏరియాలో ఇది స్టార్ట్ పాయింట్, ఇది ఎండ్ పాయింట్. దీంట్లో ఇది మ్యాప్ పెట్టిన ఏరియాలో ఇది డ్రోన్ యొక్క స్టార్టింగ్ పాయింట్, ఇది డ్రోన్ యొక్క ఎండింగ్ పాయింట్. ఇక్కడ మనకి రూట్ అడ్జస్ట్లోకి వెళ్ళి మనం స్పేసింగ్ ఏదైతే ఉందో జనరల్గా పెట్టే స్పేసింగ్ 3.5, స్పీడ్ 4.5. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. జనరల్గా రెగ్యులరైజ్ ఏ ఫీల్డ్ అయినా సరే స్పేసింగ్ 3.5, స్పీడ్ 4.5 పెట్టుకుంటారు. తర్వాత మీరు చేసే అనుభవాన్ని బట్టి మీరు ఇంకా స్పీడ్ పెంచుకోవచ్చు, స్పేసింగ్ తగ్గించుకోవచ్చు, ఇంకా రకరకాలుగా చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మటుకి స్పేసింగ్ అయితేనేమో 3.5, స్పీడ్ అయితేనేమో 4.5 పెట్టుకుంటారు. పెట్టుకొని ఇక్కడ మీకు ఇట్లా కనిపిస్తుంది కదా, ఇదంతా మనం మ్యాప్ పెట్టిన ఏరియా. దీంట్లో మనం ఇంకా అడ్జస్ట్మెంట్లు ఇవన్నీ చేసుకోవచ్చు. మనం ఎట్లాంటి అడ్జస్ట్మెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్టార్ట్ పాయింట్ ఉంది, ఇక్కడ వచ్చింది, నాకు స్టార్ట్ పాయింట్ అక్కడ వద్దు అంటే మన నా డ్రోన్ ఇక్కడ ఉంది, ఇదిగోండి ఇక్కడ చూడండి మీరు, ఇది నేను కొట్టే ఏరియా. స్టార్ట్ పాయింట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా వెళ్ళాల్సిన డ్రోన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా వెనక్కి వస్తుంది, దానివల్ల నా బ్యాటరీ వేస్ట్. సో రూట్ అడ్జస్ట్లోకి వెళ్ళి దీంట్లో రూట్ టైప్లోకి వెళ్ళి రివర్స్ నొక్కాల. రివర్స్ నొక్కితే ఏమైంది, స్టార్టింగ్ పాయింట్ ఇక్కడికి వచ్చింది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఆ చివరికి వెళ్ళి ఫినిష్ అయింది. ఇక్కడ మళ్ళీ స్టార్ట్ నొక్కి ఇక్కడ నీకు అడిగిద్ది స్పీడ్ అంతా అని చెప్పేసి అడిగిద్ది.
Start sending waypoint.
ఈ స్పీడ్ వచ్చేసి 4.5 మీటర్స్. సో స్పీడ్ పెట్టాను. సో చాలామంది తెలియక ఏం చేస్తారంటే స్లైడ్ చేసేస్తారు. స్లైడ్ చేసినప్పుడు డ్రోన్ టేక్ ఆఫ్ అయ్యి బొక్కబాల్తో పడిపోద్ది. అట్లా స్లైడ్ చేయకూడదు. దీని సంగతి మళ్ళీ చూద్దాము. ఇది యాప్ సంబంధించి మీకు తెలియాల్సిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. ఇంకా మీరు ఇంకా చాలా తెలుసుకోవాల్సిన ఉంటుంది. ఇదంతా కూడా మీకు ట్రైనింగ్లో ఇన్ డెప్త్ నేర్పిస్తాము. ఇప్పుడు మనం ఈ డ్రోన్ ఏదైతే ఉందో ఈ డ్రోన్ ఓపెన్ చేసి ఆ స్ప్రే బార్ ఎట్లా సెట్ చేస్తారు, ప్రొపెల్లర్స్ ఎట్లా సెట్ చేస్తారు అనేది మొత్తం చూడండి. చూసిన తర్వాత మనం ఇంకోసారి డీటెయిల్గా మాట్లాడుకుందాం.
ఓకే, ఇక్కడ మనం ఈ ఫస్ట్ టైం ఏంటంటే డ్రోన్ టేక్ ఆఫ్ చేసే ముందు ఈ ప్రెజర్ వస్తుందా రావట్లేదా, నీళ్ళు ఫిల్ చేసి ఫ్లై చేసినప్పుడు ఈ వాటర్ అనేది వస్తుందా రావట్లేదు చూసుకోవాలి. అక్కడ డ్రోన్ దగ్గర వాటర్ వస్తున్నాయని చెప్పి చూసుకున్న తర్వాత ఇదిగోండి ఈ రెండు స్టిక్స్ ఇట్లా కింద కానీ లోపల కనాలి, మోటార్లు తిరగడం స్టార్ట్ అయ్యింది. ఒకవేళ ఆపాలంటే ఈ ఒక్క స్టిక్నే కింద పట్టుకుంటే ఆగిపోతాయి.
Disarmed.
Okay, ఈ రెండు స్టిక్స్ ఇట్లా పట్టుకుని లోపలికంటే ఆర్మ్ అయ్యిద్ది, వదిలేస్తాము, టేక్ ఆఫ్ చేస్తాం. డ్రోన్ టేక్ ఆఫ్ అయింది. డ్రోన్ టేక్ ఆఫ్ అయింది. మనకి డ్రోన్కి మధ్య ఖచ్చితంగా 15 ఫీట్ డిస్టెన్స్ ఉండాలి. రైతులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా డ్రోన్ పైలట్కి డ్రోన్కి మధ్య 15 ఫీట్ డిస్టెన్స్ అనేది ఉండాలి. ఆ డ్రోన్ దగ్గరికి అనేది మనం వెళ్ళకూడదు. తర్వాత మనం ఎక్కడైతే ఫ్లై చేద్దాం అనుకున్నామో ఆ స్టార్ట్ పాయింట్ తీసుకెళ్ళిపోయి సుమారుగా స్లైడ్ చేయాలి దాన్ని. ఓకే, అట్లా స్ప్రేయింగ్ చేస్తుంది. స్ప్రేయింగ్ చేసిన తర్వాత అక్కడ ఆగిద్ది. ఆగినప్పుడు మనం రెండో మోడ్లో తెచ్చుకొని, ఆగినప్పుడు అది మనం రెండో మోడ్లో తెచ్చుకొని అట్లా ఆగింది కదా, ఆగంగానే స్ప్రేయింగ్ మోటార్ ఆపుకోవాలి. ఆపిన తర్వాత దాన్ని రెండో మోడ్లో తెచ్చుకోవాలి. రెండో మోడ్ తెచ్చుకున్నాక మనం రిమోట్తో తెచ్చేసుకోవాలి వెనక్కి. ఓకే, రిమోట్లో రెండో మోడ్లో తెచ్చుకొని అక్కడ ల్యాండ్ చేసేసుకోవాలి, త్రోటిల్ డౌన్ చేసుకొని. అట్లా మనకి డ్రోన్ టేక్ ఆఫ్ అయ్యిద్ది, ల్యాండ్ అయ్యిద్ది. మనం ల్యాండ్ అయిన తర్వాత వెంటనే వోల్టేజ్ చెక్ చేసుకోవాలి. ఈ వోల్టేజ్ ఎప్పుడైనా సరే 44 తగ్గకూడదు, అది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఒకసారి ఏంటంటే మనం ఫ్లై చేసినప్పుడు ఇక్కడ GPS good బదులు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇంటర్ఫీరెన్స్ అని వచ్చింది. ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇంటర్ఫీరెన్స్ అనేది వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ డ్రోన్ ఏదైతే ఉందో, ఈ ఆరో మార్క్ ఏదైతే ఉందో, ఈ ఆరో మార్కు ఈస్ట్ డైరెక్షన్లో ఉంది, ఈస్ట్ డైరెక్షన్లో ఉంది. ఈ ఆరో మార్క్ ఇటు డ్రోన్ ఏదైతే ఉందో అది ఈస్ట్ డైరెక్షన్లో ఉంది. నేను కొట్టాల్సిన పొలం కూడా ఈస్టే. ఇప్పుడు డ్రోన్ ఏదైతే ఉందో ఆ డ్రోన్ యొక్క GPS arrow mark east డైరెక్షన్లో ఉంది, నేను కొట్టాల్సిన పొలం కూడా ఈస్ట్ డైరెక్షన్లో ఉంది. అయినా కానీ magnetic interference error, magnetic interference error అని వస్తుంది. అట్లాంటి సిచ్యువేషన్ ఏముందంటే సౌత్ డైరెక్షన్ ఎటో చూసుకోవాలి మీరు. సౌత్ డైరెక్షన్ ఎటో చూసుకుని దాన్ని సౌత్ డైరెక్షన్ పెట్టిన డ్రోన్ని ఇందాక మనం చూస్తేనేమో డ్రోన్ నార్త్ డైరెక్షన్లో ఉంది, ఇప్పుడు మీరు చూస్తేనేమో డ్రోన్ సౌత్ డైరెక్షన్లో ఉంది. ఇందాక మీరు చూసినప్పుడు నార్త్ డైరెక్షన్లో ఉంది, ఇప్పుడు చూస్తే డ్రోన్ సౌత్ డైరెక్షన్లో ఉంది. సౌత్ డైరెక్షన్లో ఉన్న డ్రోన్ని ఆన్ చేసి టేక్ ఆఫ్ చేసి మళ్ళీ డైరెక్షన్ మార్చుకోవాలి. ఓకే, సో అట్లా మీరు సౌత్ డైరెక్షన్లో పెట్టుకోవాలి. అర్థమైందండి? క్లారిటీ వచ్చిందా మీరు ఎట్లా డ్రోన్ ఫ్లై చేయాలని చెప్పేసి? ఇంకా మరెన్నో డీటెయిల్స్ కావాలంటే మాకు ఫోన్ చేయండి, మేము ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాం. Okay, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.